ప్రకాశం జిల్లా దర్శిపట్నం సందువారిపాలెంకు చెందిన ఏడుకొండల కుటుంబ సభ్యులు శ్రీ శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో ఆలయ గురుస్వామి మారం శివకోటిరెడ్డి పూజా విధానాలను నిక్కార్సైన శ్రద్ధతో నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. భక్తులకు మరింత సానుకూల అనుభూతిని అందించడానికి శివకోటిరెడ్డి ఏడుకొండల కుటుంబ సభ్యులు సాలువా కప్పులు మరియు ప్రత్యేక మెమొంటోలు అందజేశారు. అనంతరం అన్నదాతగా నిలిచిన ఏడుకొండల కుటుంబ సభ్యులకు ఆలయానికి వచ్చిన భక్తులందరికీ ఆహార వితరణను ఏర్పాటు చేశారు. భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందడం జరిగిందని ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని దేవస్థాన వాతావరణాన్ని పుణ్యకాంతులతో నింపారు. భక్తుల ఉత్సాహం, భక్తి శ్రద్ధ మరియు కుటుంబ సేవాభావం ఈ పూజల ముఖ్య ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమం ద్వారా సాంప్రదాయ పూజా విధానాలను నిలబెట్టడమే కాకుండా సామాజిక సేవ దృక్పథాన్ని కూడా ప్రదర్శించారు. సందువారిపాలెం వాస్తవ్యులు, భక్తులు మరియు ఆలయ నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడంలో భాగ్యమయ్యారు. ప్రత్యేక పూజలు, తీర్థ ప్రసాదాల పంపిణీ, అన్న వితరణతో భక్తుల మనసుల్లో ఆనందం, పుణ్య భావన నింపడం ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యంగా నిలిచింది.